ఓం ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్నః సువ. సత్సంగానికి విచ్చేసినటువంటి ఆర్య బంధువులు, మాతృశక్తి, భక్తులందరూ, భారతదేశాన్ని తీసుకుంటే ఈ దేశంలో ఒక మోస్తరుగా లెక్క వేస్తే ప్రభుత్వ గణాంకాల ప్రకారం చూస్తే ముప్పై నాలుగు వేల చర్చిలు ఉన్నాయి మన భారతదేశంలో. మొత్తం ముప్పై నాలుగు వేలు, ఆరు లక్షల మసీదులు ఉన్నాయి. మొత్తం ఆరు లక్షల మసీదులు. ఇక మందిరాలు, దేవాలయాలకు వచ్చేసి ఆరు లక్షల నలభై వేల చిల్లరేమో ఉన్నాయి. అయితే ఒక మందిరానికి వెళ్ళినటువంటి వ్యక్తి, ఒక మసీదుకు వెళ్ళినటువంటి వ్యక్తి, ఒక చర్చికి వెళ్ళినటువంటి వ్యక్తి, ఈ ముగ్గురులో చాలా అంతరం అనేది కనిపిస్తుంది. అయితే ఇంకొక విషయం ఏమిటంటే మన దేశంలో మొత్తము పదహారు లక్షల స్కూళ్ళు ఉన్నాయి. ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు అందులో ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఇంగ్లీష్ మీడియం వ్యవస్థ అనేటువంటిది ఏర్పడింది. అయితే ఈ స్కూల్లోకి వెళ్ళి ఆ విద్యార్థిని మీరు గమనిస్తే అందులో ఉన్నటువంటి విద్యార్థుల్లో ఒక చర్చి ప్రభావం ఉన్న వ్యక్తులు, ఒక మసీదు ప్రభావం ఉన్నటువంటి వ్యక్తులు, విద్యార్థులు మీకు చాలామంది కనిపిస్తారు. కానీ మందిరం యొక్క ప్రభావం ఉన్నటువంటి వ్యక్తులు చాలా అరుదుగా, చాలా తక్కువగా కనిపిస్తారు. ధర్మానికి మూలము, ధర్మానికి కేంద్రమని చెప్పుకుంటున్నటువంటి ఈ యొక్క భారతీయ పరంపరలో హిందువుల మీద కేవలము స్కూళ్ళ ప్రభావం మాత్రమే ఉంటుంది. హిందూ విద్యార్థుల మీద ప్రభావము కేవలము ఇంగ్లీష్ విద్య ప్రభావం మాత్రమే ఉంటుంది. మిగతా ఏ ప్రభావం కూడా వాళ్ళ మీద కనిపించదు. ఎందుకు అంటే సత్సంగం, ధార్మికమైనటువంటి విషయాల యొక్క పరంపర మీకు చర్చిలో కనిపిస్తుంది, మసీదులో కనిపిస్తుంది. నిరంతరం అక్కడ బోధనలు జరుగుతాయి. ఆ బోధనల పరంపర వల్ల వారు దానితో మమేకమై ఉన్నారు. కానీ మనలో ఆ యొక్క పరంపర అనేటువంటిది నశించిపోయింది. దాని ఫలితంగా ఈ పదహారు లక్షల స్కూళ్ళలో బోధిస్తున్నటువంటి ఇంగ్లీష్ విద్య ప్రభావము మన పిల్లల మీద అనేటువంటిది విస్తృతంగా కనిపిస్తుంది. మీరందరూ గమనించవచ్చు. మరి మహర్షి దయానందుని యొక్క సాహిత్యాన్ని మీరు గమనించినప్పుడు, పుస్తకాలు చదివినప్పుడు, ఆర్య సమాజంకి వచ్చినప్పుడు మనకు ఈ దేశంలో రెండే రెండు పరంపరలు ఉండేవి. ఒకటి ఋషి పరంపర, ఋషి సాంప్రదాయం. ఇక రెండవది అగ్నిహోత్ర సాంప్రదాయం అని చెప్పారు. మహర్షి దయానందుడు పుస్తకాలు రాసినప్పుడు చాలా పుస్తకాల్లో గమనిస్తే రెండే రెండు విషయాలు ఎక్కువగా పదే పదే చెబుతూ ఉంటారు. బ్రహ్మ నుంచి జైమిని వరకు, ఇక అగ్నిహోత్రము నుంచి అశ్వమేధ పర్యంతం వరకు. ఈ రెండు వాక్యాలు మీకు చాలా పుస్తకాల్లో కనిపిస్తూ ఉంటాయి మన యొక్క వైదిక సాహిత్యంలో. కాబట్టి మన యొక్క పరంపర ఒకటి ఋషి పరంపర, రెండవది అగ్నిహోత్ర పరంపర. ఎప్పుడైతే ఈ రెండు పరంపరలకు మన సంతానాన్ని మనము దూరం చేశామో అప్పటి నుంచి ఆ యొక్క సంతానము మనకు కాకుండా పోయింది, పోతుంది. భవిష్యత్తులో ఇక ముందు కూడా అది జరిగేటువంటి అవసరం అనేటువంటిది లేనే లేదు. ఆ అవకాశం కూడా కనుచూపు మేరలో కనిపించడం లేదు. కాబట్టి సత్సంగానికి వచ్చినటువంటి పెద్దలు అంతా కూడా కేవలము తాము మాత్రమే కాకుండా తమ సంతానాన్ని ఎప్పుడైతే ఈ యొక్క మన వైదిక పరంపరతో, ఆర్ష పరంపరతో, మన సంస్కృతితో వారిని మమేకం చేస్తారో అప్పుడు మన సంతానం అనేటువంటిది మనకు సేవ చేసే విధంగా, మనం రక్షించే విధంగా, దేశానికి, ధర్మానికి, దైవానికి ఉపయోగపడేటువంటి ఒక గొప్ప సంతానం అనేటువంటిది నిర్మితమవుతుంది. ఒక ముస్లిం విద్యార్థికి, ఒక ముస్లిం అబ్బాయికి ఖురాన్లో కొన్ని ఆయతులు వస్తాయి. ఖురాన్ గురించి ఏమైనా చెప్పగలుగుతాడు. బైబిల్ చదివే విద్యార్థి బైబిల్ గురించి చెప్పగలుగుతాడు. మరి ఎంతమంది హిందువుల పిల్లలకు మంత్రాలు వస్తాయి? ఎన్ని మంత్రాలు వస్తాయి?
కనీసం ఒక మంత్రం రాని వ్యక్తులు చాలామంది ఉన్నారు. ముఖ్యమైనటువంటి మంత్రం ఏదైనా ఒకటి వస్తుందా, కనీసం గాయత్రి మంత్రం అన్న వస్తుందా అంటే అది కూడా రాదు. మరి ఏ విధంగా మన సంస్కృతితో వారు మమేకమవుతారు? మంత్రంతో మమేకమవుతారు, మన శాస్త్రాలతో మమేకమవుతారు. వారు ఏదైనా ఒక మంత్రం నేర్చుకోవాలి, నేర్చుకుంటేనే వాడు మనవాడు అవుతాడు. ఏది నేర్చుకోలేదు, ఏది చదవలేదు, పుట్టాడు, పెరిగాడు, చచ్చాడంటే వాడు మనవాడు ఎట్లా అవుతాడు? ఎప్పుడైనా మారొచ్చు ఇతర మతాల్లోకి. ప్రతిరోజు ఐదు వేల మందిని మారుస్తున్నారు భారతదేశంలో. ఐదు నుంచి ఆరు వేల మందిని మతాంతరీకరణ అనేటువంటిది జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే మనము మన సంస్కృతితో మన పిల్లలను మమేకం చేయటం లేదు. కాబట్టి మన సాంస్కృతికంగా ధార్మికంగా మన బుద్ధి ఖాళీ ఉంది మన పిల్లల్లో. ఆ ఖాళీని వారు పూర్తి చేస్తున్నారు. ఎక్కడెక్కడ ఖాళీ ఉందో అక్కడక్కడ వాళ్ళ సాహిత్యంతో వారిని నింపేస్తున్నారు, వారి ఆలోచనలతో వారిని నింపేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎప్పటి వరకైతే ఈ యొక్క ధార్మికమైనటువంటి సంస్కృతితో పిల్లల్ని మమేకం చేయరో సర్వ సుఖాలకు కూడా వారు దూరం అవుతారు. కాబట్టి సుఖస్య మూలం ధర్మం అని చెప్పారు. ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఈ యొక్క అర్థము, కామము, మోక్షము ఈ మూడింటికి మూలం ఏదైతే ఉందో అది ధర్మం అని చెప్పారు. ఎక్కడైతే ధర్మం లోపిస్తుందో అక్కడ అర్థం లోపిస్తుంది, కామం లోపిస్తుంది, మోక్షానికి అసలుకు దారి లేదు. ఎప్పుడైతే ఇవి బ్యాలెన్స్ ఉంటాయి, రెండు సమతూకంగా ఉంటాయి, ఒక తక్కెడలో అర్థము కామం ఉండాలి, ఒక తక్కెడలో ధర్మం ఉంటే అప్పుడు సమతూకంగా ఉంటుంది జీవితం. అప్పుడు అతనికి స్వర్గము లభిస్తుంది, మోక్షము లభిస్తుంది, రెండు కూడా లభిస్తాయి. కాబట్టి ధర్మం అనేటువంటిది ఈ జన్మలో సుఖాన్ని ఇస్తుంది, మరణించిన తర్వాత మోక్షాన్ని కూడా కలిగిస్తుంది. ఎంతో అడ్వాన్స్ టెక్నాలజీ అని ఈరోజు మనం మాట్లాడుకుంటాం, కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీ అని. ఇప్పుడంతా కూడా ఆయుధాలు అన్నీ కూడా కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీతో తయారవుతున్నాయి. ఒక్కొక్క ఆయుధంతో క్షణాలలో కొన్ని వేల మందిని చంపేసేయచ్చు, అలాంటి ఆయుధాలు తయారు చేస్తున్నారు. కానీ ధర్మము అనేటువంటిది ఈ జన్మలో సుఖానికి, చనిపోయిన తర్వాత వేరొక జన్మలో కూడా ఉత్కృష్టమైనటువంటి జన్మను పొందడానికి ధర్మం అనేటువంటిది మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి అలాంటి ధర్మాన్ని మనకు ఈ యొక్క మనకు ఋషులు అందించారు. వేదోఖిలో ధర్మమూలం అని చెప్పారు. అందుకనే ఆ ఋషులు మంత్రద్రష్టలై మంత్రాలను సాక్షాత్కరించుకొని మనకు ఆ యొక్క ధర్మానికి మూలమైనటువంటి వేదాన్ని వారు మనకు అందించడం జరిగింది. కాబట్టి సమస్త మానవాళి కళ్యాణం కోసం ఋషులు అందించినటువంటి గొప్ప ఎసెట్, ఆస్తి ఏదైనా ఉంది అంటే అది వేదము అని చెప్పొచ్చు. కాబట్టి వేదము సార్వకాలికము, సార్వభౌమికము, సార్వజనీయము అని చెప్పారు. అమెరికాలో ఉన్న వ్యక్తికి వర్తిస్తుంది, భారతదేశంలో ఉన్న వ్యక్తికి కూడా వర్తిస్తుంది వేదం. ఏ ఏ వ్యక్తి వేదాన్ని అనుసరిస్తాడో అతడు ఏ కులానికి, ఏ మతానికి, ఏ ప్రాంతానికి, ఏ జాతికి, ఏ వర్గానికి చెందినా కానీ వారందరికీ కూడా స్వర్గాన్ని, మోక్షాన్ని వేదం అనేటువంటిది ప్రసాదిస్తుంది అని చెప్పారు. మరి అంతటి విశ్వజనీయమైనటువంటి జనీయమైనటువంటి ఈ యొక్క వేద సంస్కృతిని ఋషులు తమలో ఉన్నటువంటి ఆ జ్ఞానశక్తి ద్వారా, తపశ్శక్తి ద్వారా, త్యాగశక్తి ద్వారా మనకు అందించారు. ఆ సంస్కృతిని మరిచి మనము పాశ్చాత్య సంస్కృతి వరకు వైపు మనం వెళ్తూ ఉన్నాం. కాబట్టి పది గంటలు స్కూల్లో ఉన్నటువంటి వ్యక్తి మీద ఆ స్కూలు విద్య ప్రభావం విపరీతంగా ఉంటుంది. దాన్ని ఛేదించడానికి ఇతర మతస్థులు ప్రార్థనలు ఇవి అవి రకరకాలు చేస్తున్నారు. చేయడం వల్ల వారు ఎంతో కొంత ఆ యొక్క సిద్ధాంతాలతో మమేకమై ఉంటున్నారు. కానీ మనం ఏమీ నేర్పించకపోవడం వల్ల కేవలం వారిలో నిరంతరము ఆ యొక్క ఇంగ్లీష్ విద్య మాత్రమే పాతుకొని పోతూ ఉంది. విద్యార్థుల్లో విపరీతమైనటువంటి మార్పులు మనం ఈరోజు గమనించవచ్చు. ఒక, ఒక ముల్లాగా వీధి నుంచి వెళ్తే ఎంతోమంది ముస్లింలు దండం పెడతారు, కానీ ఒక సన్యాసి వెళ్తే ఎవరు పట్టించుకునే నాదుడు కూడా లేదు. ఇప్పుడు మీరు గమనించవచ్చు చాలా బస్సుల్లో, ట్రైన్లో, అన్ని కార్యాలు. ఎందుకంటే సంస్కృతితో వాళ్ళకి ఏమాత్రం టచ్ లేదు. ఎవరో స్వామీజీ ఎక్కడో ఎట్లుంటారు, నవ్వుతుంటారు, రకరకాల చర్యలు, చిలిపి చేష్టలు రకరకాలుగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ధర్మానికి మూలమైనటువంటి సాధుత్వాన్ని ధరించినటువంటి వ్యక్తి కూడా వారికి గౌరవం లేకపోతే ఈ సంతానానికి మరి వారు దేంతో అటు ధర్మానికి పనికిరారు, ఇటు దైవానికి పనికిరారు, ఇటు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు కూడా సేవ చేసేటువంటి పొజిషన్లో వాళ్ళు లేరు. ఇప్పుడు చాలామంది మీరు అనాథాశ్రమాల్లో వెళ్ళి చూడండి, మొత్తం హిందువుల తల్లిదండ్రులే ఉన్నారు, వేరే తల్లిదండ్రులు మీకు కనిపించరు. చాలా విస్తృతంగా చాలామంది ఉన్నారు. మా అంకాపూర్లో అయితే రెండు ఆశ్రమాలు ఉన్నాయి, మొత్తం వాళ్ళే ఉన్నారు, వేరే మతస్థులు లేనే లేరు. మరి సంపద లేదా అంటే చాలా సంపద, కోట్లు ఉన్నాయి, లక్షలు ఉన్నాయి, కానీ సంస్కారం అనేటువంటిది లోపించింది. సంస్కారం యొక్క అభావం వల్ల ఈరోజు ఈరోజు జాతి చాలా ప్రమాదభరితంగా మారిపోయింది. ఒక హిందువు ఎప్పుడైనా మతం మార్చుకుంటాడు, అతనికి అవసరం ఉంటే. ఎక్కడ లాభం ఉందంటే అక్కడికి వెళ్ళిపోతాడు. అమెరికా బాగుందంటే అమెరికాలో స్థిరపడిపోతాడు, యూరోప్ బాగుందంటే యూరోప్లో స్థిరపడిపోతాడు. ఉం?
పదమూడు లక్షల భారతీయులు ఈరోజు విదేశాల్లో స్థిరపడ్డారు,
బిర్యానీ
బిలియనీర్స్ ఉన్నారు.
పేపర్లో ఈరోజు వచ్చింది.
కాబట్టి ధనమే మూలము, ధనమే సర్వస్వము, అంతిమ లక్ష్యం ధనమే అనే విధంగా ఈరోజు జాతి అనేటువంటిది మారిపోయింది. కాబట్టి ఎక్కడైతే ద్రవ్యానికి ప్రాధాన్యత ఉంటుందో అక్కడ మనస్సు, మమత, మమకారము, బాంధవ్యాలు, కట్టుబాట్లు, కుటుంబము ఇలాంటి విషయాలకు ఎక్కడ కూడా ప్రాధాన్యం అనేటువంటిది లేదు. ఎప్పుడైతే మనిషి ఒక సిద్ధాంతంతో మమేకం అవుతాడో అప్పుడే ఆ, ఆ వ్యక్తి అన్నిటికి కూడా కట్టుబడి ఉంటాడు. ధర్మానికి, దేశానికి, దైవానికి, తల్లిదండ్రులకు అందరికి కూడా సేవ చేస్తాడు. కాబట్టి మనిషి ఎక్కువ చదువుకోకపోయినా సరే ధర్మాత్ముడైతే చాలు, వంద సంవత్సరాలు సుఖంగా జీవించవచ్చు. కొడుకు ఎక్కువగా స-, చదువుకోకున్నా సరే సంస్కారవంతుడు, ధార్మికుడు అయినటువంటి సంతానం ఉంటే చాలు, ఆ తల్లిదండ్రులు హాయిగా సుఖంగా జీవించవచ్చు. కానీ ఈరోజు ఎవరు కూడా అలా ఆ విధంగా భావించట్లేదు. ధనం ఉంటే చాలు, ధనం కావాలి. ధనం యొక్క ఆవశ్యకత అనేటువంటిది జీవితంలో ఉంది, లేదనేది కాదు. కానీ అన్నిటికన్నా ముఖ్యము ధర్మం యొక్క ఆవశ్యకత మనకు ఋషులు చెప్పారు. కాబట్టి మన యొక్క పరంపర ఋషి పరంపర, అగ్నిహోత్ర పరంపర, ఈ రెండు పరంపరలను మనం నిరంతరం కొనసాగిస్తే మన జీవితం అనేటువంటిది ఆనందంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తలతూగుతుంది. కాబట్టి ధర్మాన్ని ఆచరిస్తే ధనము వ్యర్థమైపోతుంది అని అనుకోవడం అనేటువంటిది మూర్ఖపు ఆలోచన, రాక్షసత్వంతో కూడుకున్నటువంటి ఆలోచన, ఆసురీ వృత్తి అంటారు, మానసిక వైకల్యం. ధర్మం యొక్క సూక్ష్మత్వాన్ని ఎవరైతే తెలుసుకోలేరో వారే ఆ విధంగా ఆలోచిస్తారు. ధర్మము లేకుండా నిర్మించబడినటువంటి వ్యవస్థ ఎప్పుడైనా కూలిపోవచ్చు. కరోనా సమయంలో మీరు చూశారు, అమెరికా అతలాకుతలం అయిపోయింది, లక్షల మంది కరోనా వచ్చేసింది. చైనా మీరు చూశారు, కోట్ల మంది కరోనా బారి పడ్డారు. కానీ భారతీయులు చాలా తక్కువగా, కానీ భయపడ్డారు చాలామంది. మొత్తంగా టెన్ పర్సెంట్ మంది కూడా కరోనా రాలేదంట మన దేశంలో, లెక్కలు తీశారు. కానీ ఎందుకంటే భయపడ్డారు మన వాళ్ళు విపరీతంగా. ఎందుకు అంటే ఇక్కడ మాంసాహారులు తక్కువగా ఉన్నారు. ఒకవేళ మన వాళ్ళు కూడా పిచ్చి పిచ్చిగా మాంసాలు ఇప్పుడు అలవాటు చేసుకుంటున్నారు, అదేవిధంగా తినడం మొదలు పెడితే వాళ్ళకు పట్టిన గతే మనకు కూడా పడుతుంది. ఇప్పటికి కూడా ప్రపంచంలో అత్యంత తక్కువగా మాంసాహారం తినేవాళ్ళు మన దేశమే, అత్యధిక శాకాహారులు ఉన్న దేశం కూడా మన దేశమే. కాబట్టి అహింస పరమో ధర్మః అని చెప్పారు. కాబట్టి ఎక్కడైతే అహింస ఉంటుందో అక్కడ ధర్మం ఉంటుంది. అందువల్ల మనం అంతా కూడా బతికాం.
చనిపోయిన వాళ్ళలో తొంభై శాతం మంది మద్యపానము, ధూమపానము అలవాటు ఉన్న వ్యక్తులే ఎక్కువగా చనిపోయారు. మిగతా వారు కూడా చనిపోయారు, కానీ వారు భయంతో, అధర్మం వల్ల, అజ్ఞానం వల్ల మిగతా వారు చనిపోయారు. కాబట్టి మనిషికి విపత్కరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు వాడు దేన్ని నమ్ముకుంటాడు, దేన్ని ఆచరిస్తాడు, అదే వాని యొక్క వాస్తవికమైనటువంటి తత్వం అని చెప్పొచ్చు. మేము టీకాలు వేయించుకోలేదు, ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్లు తీసుకోలేదు, చక్కగా తిరిగాము, యజ్ఞాలు చేసాము. కరోనా టైంలో కూడా ఒక రెండు వందల కిలోల వరకు నెయ్యితో యజ్ఞాలు చేయొచ్చు మేము కరోనా టైంలో సంవత్సరం అంతా కూడా దగ్గర దగ్గర. మాకు ఎక్కడ కూడా కరోనా రాలేదు, టీకాలు కూడా మేము తీసుకోలేదు. ఎందుకంటే మనం రాజీవ్ దీక్షిత్ ప్రవచనాలు విన్నాం, ఆయుర్వేదం గురించి ఎన్నో వీడియోలు ఉన్నాయి, అవి విన్నాం. కానీ విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం ఇంగ్లీష్ వైద్యాన్ని మాత్రమే నమ్ముతాము. ఎందుకంటే ఇంగ్లీష్ వైద్యమే గొప్పది, ఆయుర్వేదం గొప్పది కాదు, అగ్నిహోత్రం గొప్పది కాదు. అగ్నిహోత్రం వల్ల ఏ లాభము లేదు. అగ్నిహోత్రం దండగా, డబ్బులు ఖర్చు పెట్టడం దండగా. ఒక విద్యార్థి పదవ తరగతి చదవాలంటే హైదరాబాదులో మూడు లక్షలు ఖర్చు అవుతాయి. ఒక ఎల్కేజీ విద్యార్థి మంచి ఇంటర్నేషనల్ స్కూల్లో చదవాలంటే లక్ష లక్షన్నర ఖర్చు అవుతుంది. ఒక హాస్పిటల్కి వెళ్ళాలంటే ఒక చిన్న సర్జరీ చేసుకుంటే లక్ష రెండు లక్షలు ఖర్చు అవుతుంది. లక్షలు పోసి ఇంగ్లీష్ విద్యను పోషిస్తున్నాం, లక్షలు పోసి ఇంగ్లీష్ వైద్యాన్ని పోషిస్తున్నాం. ఒక పదివేలు పెట్టి యజ్ఞం చేయడానికి ఎవరికి మనసు రావట్లేదు. కాబట్టి ఉచితంగా సహజంగా ఏర్పరిచినటువంటి ఋషుల వ్యవస్థ ఇది. ఏమీ అవసరం లేదు, అగ్నిహోత్రం చేసుకోండి, హాయిగా జీవితం గడిచిపోతుంది, ఏ కష్టాలు రావు, ఏ విధమైన ఇబ్బందులు ఉండవు. లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు, లక్షలు లక్షలు పోసి చదివిస్తున్నారు, లక్షలు లక్షలు పోసి వైద్యాలు చేసుకుంటున్నారు. మరి ఆ లక్షల యొక్క ప్రయోజనం ఏముంది? రాశి కంటే వాసి గొప్పది అంటారు కదా. మనకు క్వాంటిటీ ముఖ్యమా, క్వాలిటీ ముఖ్యమా? కాబట్టి మన జీవితంలో క్వాలి క్వాలిటీ కావాలి, క్వాంటిటీ కాదు. బాగా సంపాదించాలి, పెద్ద పెద్ద ఇల్లు కట్టాలి, దీనివల్ల ప్రయోజనం ఏముంది? ఆ ఇంట్లో అగ్నిహోత్రం చేసుకోవడానికి కూడా వీల్లేదు, ఎందుకంటే అంతా పీఓపీ ఉంటుంది. స్వామీజీ మా ఇంట్లో అంతా పీఓపీ ఉంటుందండి, మేము అగ్నిహోత్రం చేసుకోలేము, పొగ పొగ పెట్టొద్దండి, పా పాడైపోతుంది. వీడు చచ్చిపోయినా సరే కానీ ఇల్లు మాత్రం బాగుంటుంది. పీఓపీలు ఉన్న ఇంట్లో అందరికీ మరణాలే ఉన్నాయి. ఎందుకంటే అగ్నిహోత్రం లేదు, పొగ లేదు, కనీసం ఊదు కూడా వేసుకోలేడు, ఎందుకంటే ఇల్లు పాడైపోతుంది. అగ్నిహోత్రం చేస్తే బండలు కాలిపోతాయి, పొగ పెడితే పీఓపీ పాడైపోతుంది. ఇక ఎక్కడి నుంచి చేసుకుంటారు? మన పరంపర అంతా కూడా ధూమంతోటే ఉంది, అగ్నిహోత్రంతోటే ఉంది. అగ్నిహోత్రం మీరు ఆ మందిరాల్లోకి వెళ్తే ధూమం వేస్తారు, ఇక్కడ కూడా షాపుల్లో ధూమం వే-, ధూపం వేస్తూ ఉంటారు కదా. ఆ ముస్లిం వ్యక్తి ఎవరో వచ్చి ఊదు చ-, ఊదు వేస్తూ ఉంటారు.
ఎందుకంటే ఈ యొక్క ధూమము, ధూపం ఏదైతే ఉందో అది సమస్త రోగాలను, పిశాచాలను, రాక్షసులను నాశనం చేస్తుందంట. దాని ధూమంలో ఏమో వేస్తారు, ఏమంటారు దాన్ని, గుగ్గిలమా? గుగ్గిలాన్ని దేవధూపము అంటారు. ప్రతి ఇంట్లో గుగ్గిలం వేసుకునేవారు. పిశాచము, దయ్యం పట్టింది ఇలాంటివన్నీ అంటుంటారు కదా, వాళ్ళందరికీ కూడా ప్రతి ఇంట్లో ఏ ఇంట్లో అలాంటి అనుమానాలు ఉంటే ఈ ధూపం వేసుకోండి, ఒక వారం పది రోజుల్లో మొత్తం ఎంత మార్పు వస్తుందో మీరు చూడండి. కాబట్టి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా దొరకనటువంటి ఉపాయాలు అత్యంత సులువుగా, విరివిగా, సహజంగా, ఉచితంగా ఋషులు మనకు ఆయుర్వేద రూపంలో అందించి మన జీవితంలో వాటిని భాగస్వామ్యం చేశారు. ఎప్పుడు లేవాలి, ఎప్పుడు పండుకోవాలి, ఎంత తినాలి, ఎప్పుడు తినాలి, ఏ వయసులో ఏం తినాలి, చిన్నవాళ్ళు ఏం తినాలి, ఆ? యువకులు ఏం తినాలి, ఏం తినకూడదు, ముసలి వాళ్ళు ఏం తినాలి, ఏం తినకూడదు, అదేం లేదు ఇప్పుడు మనకు, మనకు ఆ సంబంధమే లేదు. ఆ? ఆ యువకుడు ఏది తింటాడో ముసలాయన అదే తింటాడు, ఆ, వాడేది తాగుతాడు ఇతడు అదే తాగుతాడు, వాడు ఇడ్లీలు తింటే ఇతడు ఇడ్లీలు తింటాడు, మోకాలు నొప్పులు అని ఏడుస్తూ కూర్చుంటారు. అందరికీ ఇప్పుడు మోకాలు నొప్పులే, అందరికీ శస్త్రచికిత్సలే ఉన్నాయి. ప్రతి ఒక్కరు మోకాలు నొప్పులు లేని ఇల్లు లేదు ఈరోజు భారతదేశంలో. మీరు గమనించండి అందరూ. ఎందుకు వస్తున్నాయంటే ఇడ్లీ పరంపర, దోశ పరంపర బాగా పెరిగిపోయింది. ప్రతి ఇంట్లో మినపప్పు అనేటువంటిది చాలా వాడుతున్నారు ఒకప్పటికంటే. కాబట్టి అందరికీ మోకాలు నొప్పులు, అవి ఎన్ని మందులు వాడినా తరగవు. ఆఖరికి మోకాలు చిప్పులు మార్-, మార్చుకోవడమే జీవితం యొక్క లక్ష్యంగా మారిపోయింది. అరవై ఏళ్ళు దాటేస్తే అందరూ మోకాలు చిప్పులు చేంజ్ చేసుకోవాల్సిందే. అసలు ఎందుకు చేంజ్ చేసుకోవాలి, ఎందుకు వస్తున్నాయి నాకు, దీనికి గల కారణం ఏమిటి అని ఎవరు ఆలోచించట్లేదు. మోకాలు చిప్పులు మార్చుకున్నా సరే, రెండు కొత్త కాళ్ళు తెచ్చి పెట్టుకున్నా సరే ఇడ్లీలు దోశలు మానము అనేటువంటి ప్రతిజ్ఞ చేసి అందరూ కూడా ఇప్పుడు కూర్చున్నారు.
ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ వస్తుంది అదొకటి.
కాబట్టి ఆ, అదొకటి ఉంది ఇప్పుడు.
పట్టిక పొందుపరిచేసుకో.
కాబట్టి మనమంతా కూడా తినడానికే బతుకుతున్నాం, తినడానికే తింటూనే చస్తూ ఉన్నాం.
చేస్తున్నాం.
కాబట్టి భారతీయ పరంపర స్వర్గాన్ని పొందు, మోక్షాన్ని పొందు అని చెప్తుంది. ధర్మాన్ని ఆచరించు కొద్దిగా, డబ్బు సంపాదించు కొద్దిగా, కోరికలు తీర్చుకో కొద్దిగా, అంతిమంగా మోక్షాన్ని పొందు. ఆహా, అదేం అవసరం లేదు. అర్థము కామము రెండే కావాలి, డబ్బు కావాలి, కోరికలు తీర్చుకోవాలి, ఇంతే మాకు కావాలి, మా జీవిత లక్ష్యము అర్థము కామము అని చెప్పారు. కాబట్టి ఎక్కడైతే అర్థము కామం అనేటువంటి రాక్షసుల లక్షణం. రామాయణంలో రావణాసురుని యొక్క ఆ యొక్క లంకను చూస్తే అంతా మెరిసిపోతూ ఉంటుంది, దగదగలాడుతూ ఉంటుంది. ఎక్కడ చూసినా ఉద్యానవనాలు, అందరూ అక్కడ మదిరపానం చేస్తూ ఉంటారు, వేశ్యలు ఎక్కడ చూసినా కానీ కోలాహలం, అంతా కూడా రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటారు. బార్లు, రెస్టారెంట్లు అప్పుడు అప్పటి కాలంలోనే ఉండేవి, ఆ కాలంలోనే. ఇప్పుడంటే ఇవేం కొత్తగా వచ్చినవి కావు, ఇప్పుడు పెరిగిపోయాయి ఇప్పుడు అంతా కూడా సంస్థ.
కాబట్టి ఇలాంటి విశృంఖలమైనటువంటి జీవితానికి మనము నిరంతరము అలవాటు పడుతూ ఉన్నాము. ఎందుకు అంటే ధర్మం అంటే ఏమిటి, ధార్మిక జీవితం వల్ల వచ్చేటువంటి లాభాలు ఏమిటి, దానివల్ల కలిగేటువంటి అంతిమ ఫలం ఏమిటి అనేటువంటి ఈరోజు ఎవరికి కూడా అవగాహన లేదు, చెప్పేవాళ్ళు లేరు. ఈ యొక్క శ్రావణ మాసం అని చెప్పి ఒక నెల రోజులు పెట్ట పెట్టారు. అవి కూడా ఈరోజు నామాత్రంగా జరుగుతున్నాయి చాలా చోట్ల. కొన్ని చోట్లయితే మొత్తానికే చాప చుట్టేశారు. కాబట్టి ధర్మానికి మూలం వేదం. ఆ వేదానికి ఆ వేదాన్ని తెలుసుకొని అర్థం చేసుకొని చెప్పేటువంటి వ్యక్తి పండితుడు. ఆ పండితుని ద్వారా సమాజంలో వేదం అనేటువంటిది విస్తరిస్తుంది. భగవంతుని ద్వారా వేదము, ఆ వేదం ఆ వేదం ద్వారా పండితుడు, ఆ పండితుని ద్వారా ప్రచారం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ పరంపర అనేటువంటిది తెగిపోయింది క్రమక్రమంగా. దాని ఫలితంగా మనమంతా కూడా భారతీయ పరంపర అనేటువంటి సంస్కృతికి, వేదాలకు దూరమైపోయి మనం నిరంతరం రోజు రోజుకి కూడా పాశ్చాత్య సంస్కృతికి దగ్గరైపోతున్నాము. మన జీవితాలను అంధకార బంధనాలతో ముడివేసుకుంటున్నాము. అభద్రతా భావంతో మన జీవితాలు అనేటువంటివి నిరంతరం కూడా గడిచిపోతున్నాయి. కాబట్టి ఆ పరంపరను తెంపివేస్తూ ఈ యొక్క భారతీయ అవనిపై మహర్షి దయానందుడు అంధకార బంధనాల్లో ఉన్నటువంటి భరత ఖండాన్ని తన యొక్క జ్ఞాన ప్రకాశం ద్వారా, వేద విద్య ద్వారా తిరిగి ఇక్కడ ఆ యొక్క వేద సూర్యుణ్ణి వెలిగించినటువంటి గొప్ప వ్యక్తి ఆ యొక్క మహర్షి దయానందుడు. అతని యొక్క పరంపర అనేటువంటిది ఆర్య సమాజం ద్వారా కొనసాగుతూ ఉంది. కాబట్టి ఆ యొక్క చైతన్యాన్ని నిరంతరం మనం కొనసాగించాలి. దాని ద్వారా మనలో ధార్మిక చైతన్యాన్ని పెంపొందించుకొని మన ఇంటిని, మన ఒంటిని, మన జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.